ఫ్యాన్ గాలికి ఈసారి కుప్పంలో చంద్రబాబు గెలవడం కష్టమని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి స్పష్టం చేశారు. శనివారం ఉదయం నైవేద్య విరామ సమయంలో తిరుమల శ్రీవారిని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో చంద్రబాబు శ్రీకాళహస్తి పర్యటనలో అబద్ధపు వాగ్దానాలు చేసి జైలు పాలయ్యారని అన్నారు. నేడు అదే తరహాలో వాగ్దానాలు చేసి ఏమవుతారో అని ఎద్దేవా చేశారు.
లేని అబద్ధాలన్నీ చెప్పి తొడగొట్టి లాస్ట్కి జైలు పాలైనాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చున్నాడు. ఈరోజు సాయంకాలం ఇస్తాడనుకుంటా స్టేట్మెంటు. మరలా ఏమవుతాడో తెలియదు. ఈశ్వరుడు చాలా పవర్ఫుల్, అబద్ధం చెప్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాడు. కాబట్టి ఆ భగవంతుడు వైఎస్ఆర్ పార్టీ పక్కన ఉండి వైఎస్ఆర్ పార్టీని గెలిపించే బాధ్యతని, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా అందరినీ మనసు మార్చి ఆ దేవుడు మంచి రా దే దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా శ్రీకాళహస్తి బాగుండాలి ప్రజలు కోరుకుంటున్నాను. ఓం నమస్తే. గోవింద. వస్తాయి.